ఆయన తృప్తిపరచబడేంత వరకు కూడా ప్రభు అంటున్నాడు, ఈ అనుభవం లేకపోతే ప్రభు అంటాడు త్వరపడి రమ్ము అంటాడు. ఒకవేళ ఇదే చెప్తున్నా కదా అన్న, మీకు మైక్ ఇచ్చారు కాబట్టి చెప్పారంటే లోకంలో వెళ్ళి ఏదో ఒక ఉద్యోగం చేసుకోవచ్చు, కానీ యవన కాలంలో కాడి మోయట నరునికి మేలు, దానిని మోపినవాడు యెహోవాయే. కాబట్టి తలంపు ఏంటంటే, ఒక దైవ సేవకుడు ప్రభు కొరకే ప్రతిష్ఠ చేయబడిన తర్వాత ప్రభు ఇచ్చే మాటలను ధ్యానం చేయడం ద్వారా, కాబట్టి ఏదో ఉద్యోగం కలిగి ఉండి దీన్ని ధ్యానం చేయడం మాత్రమే కాదు, కానీ లోకములో ఏమీ కూడా లేకోకుండా యవన దినాల్లో ఉన్న ఉద్యోగం ఉందా, ఉద్యోగాన్ని వదిలిపెట్టి సేవకు వచ్చినప్పుడు ఎవరు పోషిస్తారు, ఎవరు సంరక్షిస్తారు, ఎవరు ఆదరిస్తారు, ఎవరు ఒకటి చేరదీస్తారు? అనా మరి సంఘం ఉంది కదా కాబట్టి సందా పెట్టుంది కదా అనుకుంటాం. అది కాదు. కాబట్టి ఇక్కడ తలంపు ఏంటంటే, కాబట్టి ఒక యవన దినాల్లో ఉద్యోగాన్ని వదిలిపెట్టుకొని ప్రభు సేవ కొరకే రావడం అనేది అంత సులువైనదా? అందులో ఈ దినాల్లో కాబట్టి తలంపు ఏంటంటే, ప్రభు అంటున్నాడు నా ప్రియుడు నా వాడు. ఆయన ప్రియుడు కొరకే ధ్యానం చేయాలంటే నా జీవితంలో మొట్టమొదటిగా ప్రభు కొరకై ఏమంటాడంటే సమర్పణ జీవితం. ఎప్పుడైతే సమర్పణ జీవితం లేకపోతే ఈ ప్రియుని గురించి వర్ణించడానికి నా జీవితంలో అర్హత అనేది లేదు. కాబట్టి కొంత ప్రభు ముందుకి మాట్లాడుతూ ఏమంటున్నాడంటే, యాత్రా జీవితంలో ప్రభు ఇక్కడ ఒక మాట ఇస్తున్నాడు చూడండి. రెండవ దినవృత్తాంతములు 9వ అధ్యాయం 9వ వచనం. రెండవ దినవృత్తాంతములు 9వ అధ్యాయం 9వ వచనం
ఆమె రాజునకు 240 మణుగుల బంగారము,
ఏమంటున్నాడు? ఆమె రాజునకు
240 మణుగుల.
200 మణుగుల యొక్క బంగారమును.